పున్నమి కిచెన్లోకి వెళ్తుంటే శృతి వెళ్ళి అడ్డుకుంటుంది. మా అమ్మమ్మ నిన్ను ఈ ఇంటి మనిషిగా ఒప్పుకునే వరకు నువ్వు ఈ ఇంట్లో మనిషివే కాదు, ఈ ఇంట్లో పని చేయడానికి వీల్లేదు అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. ఈలోపు భానుమతమ్మ వచ్చి ఏంటే ఏంటో మాడిపోయిన వాసన వస్తుంది అని చెప్పి అంటుంటే అప్పుడే భాగ్యం వచ్చి కొత్తగా సాంబ్రాణి తెప్పించాను అమ్మమ్మ గారు, వాసన బాగున్నట్టుంది చూడండి అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. మాడిపోయే వాసన వస్తుంటే తెచ్చి ముక్కు దగ్గర పెడతావేంటే, నీ మొహంలాగా ఉంది, అవతలకు వెళ్ళు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇంతలో సావిత్రి కిచెన్లోకి వెళ్ళి అయ్యో టీ పెట్టి మర్చిపోయానే, మాడిపోయినట్టుంది, ఈరోజు అత్తయ్య గారి చేతిలో నా చావు తప్పదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో భానుమతమ్మ సావిత్రి సావిత్రి ఎక్కడ చచ్చావే ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సావిత్రి బయటికి వస్తుంది. కిచెన్లో నుంచి ఏదో మాడిపోయిన వాసన వస్తుంది, వయసు వచ్చింది కానీ కొంచెమైనా కూడా జ్ఞానం లేదు, ఇంకా కూడా అన్నీ మాడబెడతా ఉంటావు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. కిచెన్లో టీ పెట్టి నేనే మర్చిపోయాను అమ్మమ్మ గారు, వెళ్తుంటే ఈ శృతి అడ్డుకుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. బాగుందమ్మా, తప్పు నువ్వు చేసి నా కూతురు మీద నెడుతున్నావు అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. నేను అడ్డుకుంటే మాత్రం కిచెన్లో టీ పెట్టిన దానివి ఆఫ్ చేయడం నీకు తెలియదా, నాకు చెప్పి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. అయినా అసలు ఈ ఇంటి మనుషులతో సంబంధం లేదంటుంటే ఈ ఇంటి పనుల్లో నిన్నెవరు జోక్యం చేసుకోమన్నారు? వీళ్ళందరూ మొహాలు చూసి నిన్ను ఇంట్లోకి రానిచ్చాను కానీ నువ్వు ఎప్పటికీ ఈ ఇంటి మనిషివి కాలేవు. ముత్తైదులందరూ నీ వంట చూసి మెచ్చుకున్నా, ఊరంతా నిన్ను పొగిడినా నువ్వు ఈ ఇంటి మనిషివి కాలేవు. ఇంకొకసారి ఇంటి పనుల్లో జోక్యం చేసుకుంటే ఊరుకోను అని చెప్పి భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సావిత్రి బెడ్రూమ్లోకి రాగానే జనార్దన్ సావిత్రిని చూసి అమ్మ ఏమన్నా తిడుతుంది నిన్నేనా అని చెప్పి అడుగుతూ ఉంటే నన్ను కాదండి పున్నమిని అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. ఎందుకు పున్నమిని తిడుతుంది అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. గిన్నె మార్చేసింది, టీ గిన్నె మాడిపోయిందని అత్తయ్య గారు ఆ అమ్మాయిని తిడుతున్నారండి అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే ఆ అమ్మాయికి పని పాట ఏం లేదా, ఇంట్లో ఏ పనులు చేయొద్దని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా అన్ని పనులు చేస్తుంది అని చెప్పి జనార్దన్ అంటుంటే పాపం పున్నమది ఎటువంటి తప్పు లేదండి, నేనే టీ పెట్టి మర్చిపోయాను, గిన్నె మాడిపోతే నా తప్పుని తన మీద వేసుకుంది శృతి. కళావతి అత్తయ్య గారు ఎన్ని తిడుతున్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ తిట్లన్నీ పడ్డది అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. పృథ్వీ ఇష్టం లేకుండా పెళ్లి మండపంలోంచి లేచి వెళ్ళిపోయి పున్నమిని తీసుకొచ్చాడు. ఆ రోజే అమ్మకు పున్నమి అంటే బ్యాడ్ ఇంప్రెషన్ పడింది. అలాంటప్పుడు పున్నమి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అందరి తప్పును తన మీద వేసుకుని అమ్మ దృష్టిలో చెడ్డదైపోతే ఎలా చెప్పు? అమ్మ చెప్పిన విధంగా మసులుకుంటూ ఉంటే అమ్మ దృష్టిలో పున్నమి మంచి పేరు తెచ్చుకుంటుంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు.
మరోవైపు భాగ్య పున్నమి దగ్గరికి వెళ్ళి, పున్నమి నువ్వు చేసింది ఏం బాలేదు, అత్తయ్య గారు టీ గిన్నె మాడబెడితే దాన్ని నీ పైన వేసుకోవడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పాపం అమ్మమ్మ గారి దృష్టిలో అత్తయ్యకు చెడ్డ పేరు వస్తుంది కదా, అత్తయ్య ఎక్కడ తిట్లు తింటుందని భయపడి కంగారు పడిపోతున్నారు, అందుకే నింద నా పైన వేసుకున్నాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటి పున్నమి నువ్వు చెప్తుంది, అమ్మోరు దృష్టిలో నువ్వు చెడ్డదానం అయిపోతున్నావు, నీకు అర్థం కావటం లేదా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, నాకు అమ్మమ్మ గారు తిట్టినందుకు బాధగా లేదు, అత్తయ్య గారు ఏమి అననందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వచ్చి that is పున్నమి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి పృథ్వీ అలా మాట్లాడుతున్నావు, నీ భార్య తిట్లు తిందని బాధపడకుండా మీ అమ్మను సేఫ్ చేసిందని సంతోషపడుతున్నావా అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటుంది. లేదు వదిన, పున్నమి ఏం చేసినా కూడా కరెక్టే చేస్తుంది, అమ్మను కాపాడింది అంతే కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అవునక్క, అత్తయ్య గారు అమ్మమ్మ అమ్మమ్మ గారి దృష్టిలో చెడ్డ కాకూడదని నా ఉద్దేశం అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఈ రోజుల్లో కోడళ్ళు అత్తయ్య గారిని ఎప్పుడు సైడ్ చేసి మొగుడు దగ్గర మంచి పేరు తెచ్చుకుందామా అని చూస్తుంటారు, కానీ నువ్వు అలా కాకుండా మంచిగా ఆలోచించి మీ అత్తగారికి చెడ్డ పేరు రాకుండా చూస్తున్నావు, నీలాంటి భార్య దొరకడం మా పృథ్వీ అదృష్టం పున్నమి అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. ఏంటి పృథ్వీ, అయినా మా చెల్లెలు పున్నమిని సపోర్ట్ చేయకుండా మీ నాన్నమ్మని సపోర్ట్ చేస్తున్నావు ఏంటి అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, నేను నానమ్మని ఎక్కడ సపోర్ట్ చేశాను అని చెప్పి పృథ్వీ అడుగుతుంటాడు. పున్నమి ఈ ఇంట్లో మనిషి కాదు పరాయిది అని చెప్పి అమ్మమ్మ గారు అంటున్నా కూడా, ఎందుకు ఈ ఇంట్లో మనిషి కాదు, పున్నమి నా భార్య, నా కోసమే వచ్చిందని అందరి ముందు తెగేసి చెప్పొచ్చు కదా అని చెప్పి భాగ్య అడుగుతుంటే, దేనికైనా టైం రావాలక్క, టైం వచ్చినప్పుడు అన్నీ కూడా జరిగిపోతాయి, తప్పకుండా అంత కఠోరంగా ఉన్నా కూడా అమ్మమ్మ గారు ఏదో ఒక రోజు మారుతారు, ఆ రోజు నా గురించి మంచిగా చెప్తారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. మన అమ్మోరు సంగతి నీకు తెలియదు, పెద్ద పర్వతం లాంటిది, కొంచెం కూడా ఆమెలో మార్పు రాదు అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటుంది. సరేలే, మీ ఇద్దరికి ఎంత చెప్పినా కూడా వేస్ట్ అని నాకు అర్థమైంది, రా మనం వెళ్దాం అని చెప్పి పున్నమి చేపట్టుకుని భాగ్య తీసుకెళ్తూ, ఇదిగో పృథ్వీ, నీకు ఒక మాట చెప్తున్నా విను, ఎప్పటికీ కూడా నా చెల్లెలు పున్నమికి అన్యాయం చేయకు, నీకు ఇలాంటి భార్య దొరకాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, అసలు నీకు పున్నమికి పెళ్లి చేసిన ఆ లక్ష్మి గారికి thanks చెప్పాలి అసలు అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. లక్ష్మి గారికా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అవును ఎంత వద్దన్నా కూడా పున్నమినిచ్చి నీకు పెళ్లి చేసింది కదా, అందుకే లక్ష్మి గారికి thanks చెప్పాలి అని చెప్పి భాగ్యం పున్నమిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు సావిత్రి జనార్దన్కు టిఫిన్ పెడుతూ ఉంటుంది. సావిత్రి, నేను టిఫిన్ తింటాను కానీ నువ్వు వెళ్ళి నాకు కాఫీ తీసుకురా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, సరే అండి అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. ఇంతలో భానుమతమ్మ వచ్చి, వసే సావిత్రి, ఏంటి రోజు బొట్టు పెట్టి అడగాల ఏంటి, నాకు కషాయం ఇవ్వాలని తెలియదా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇప్పుడే తీసుకొస్తాను అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. ఇంతలో శృతి వచ్చి అత్తయ్య వేడివేడిగా దోశలు వేసి నా రూమ్కి తీసుకురండి, చల్లారితే తినబుద్ధి కావటం లేదు అని చెప్తూ ఉంటుంది. మరోవైపు కళావతి వచ్చి ఆయన లెమన్ వాటర్ అడిగారు కదా, ఇంకా చేయలేదా వదిన అని చెప్పి అడుగుతూ ఉంటే చేస్తానమ్మా అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, అలాగే నాకు దోశల్లోకి కొబ్బరి చట్నీ అసలు తినబుద్ధి కావట్లేదు వదిన, వేడివేడిగా అల్లం చట్నీ చేయండి అని చెప్పి అక్కడి నుంచి కళావతి వెళ్ళిపోతుంది. దీనంతా కూడా పున్నమి భాగ్య ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. చూసావా, ఈ ఇంట్లో పెళ్ళయ్యి అడుగుపెట్టిన దగ్గర నుంచి మన అత్తయ్య గారి పరిస్థితి ఇది అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, అయితే అత్తయ్య గారికి మనం సేవలు చేద్దాం, మన హెల్ప్ చేద్దాం అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అంటే నాతో పాటు నువ్వు కూడా చేస్తావా అని చెప్పి భాగ్య అడుగుతుంటే, అంతే కదా మరి, పద ఇద్దరం కిచెన్లోకి వెళ్దాం అని చెప్పి పున్నమి అంటుంది. అక్క నువ్వు లెమన్ వాటర్ తీయి, నేను ఈ లోపల కషాయం పెట్టి లెమన్ వాటర్ కోసం హాట్ వాటర్ కూడా పెట్టేస్తాను, అలాగే దోశలు వేస్తానని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఈలోపు సావిత్రి కాఫీ కలుపుకుని జనార్దన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. సావిత్రి నువ్వు టిఫిన్ తిన్నావా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటే, ఇంకా లేదండి పనంతా అయిపోయాక తింటానని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకునేసరికి పున్నమి భాగ్య ఇద్దరు కలిసి కషాయం, లెమన్ వాటర్, అలాగే దోశలు అన్నీ కూడా రెడీ చేసి పెడతారు. సావిత్రి కిచెన్లోకి రావటం చూసిన పున్నమి అక్క అత్తయ్య గారు వస్తున్నారు అని చెప్పడంతో నువ్వు ఇలా రా, నేను దోశల దగ్గర నిల్చుంటా అని చెప్పి భాగ్య వెళ్ళి దోశల పక్కన నిల్చుని పున్నమి తల్లో పూలు సర్దుతూ ఉంటుంది. ఇక్కడ మీ ఇద్దరు ఏం చేస్తున్నారు అని చెప్పి సావిత్రి అడుగుతూ ఉంటుంది. ఉడతా భక్తిగా మీకు చిన్న సహాయం చేద్దాం అనుకున్న అత్తయ్య గారు అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, నువ్వు నాకు సహాయం చేస్తావు నిజమేనా అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, నిజమే అత్తయ్య గారు, ఎప్పుడు రోజులు ఒకేలా ఉండవు కదా అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. ఈ దోశలన్నీ కూడా ఎవరేశారు, లెమన్ వాటర్, కషాయం ఇవన్నీ ఎవరు చేశారు అని చెప్పి సావిత్రి వాటన్నింటిని చూసి షాక్ అయి అడుగుతుంటే, ఇంకెవరు నేనే చేశాను అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంత రౌండ్గా దోశలు నువ్వు వేశావా, నన్ను నమ్మమంటావా అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో నువ్వు నా వంట చూసి ఇప్పటికి కూడా అలానే చేస్తున్నా అనుకుంటున్నారా ఏంటి, నేను ఇప్పుడు నేర్చుకున్నాను అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. నన్ను నమ్మమంటావా అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, కావాలంటే ఇప్పుడే దోశలు వేసి చూపిస్తా అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. ఈ లోపల ఒసే సావిత్రి ఎక్కడ సచ్చావే, కషాయమే అని చెప్పి భానుమతమ్మ అడుగు అడుగుతుంటుంది. ఇప్పుడే తీసుకొస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి ఆ కషాయం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వంట కూడా చకచకా చేసేద్దామక్క, నువ్వు నా పక్క నుండి అల్లం బెల్లం లాంటివి అందించు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. పున్నమి వంట చేస్తూ ఉంటే సడన్గా సావిత్రి కిచెన్లోకి వచ్చి పున్నమి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక పున్నమి టెన్షన్ పడుతూ ఉంటే, ఎన్నిసార్లు చెప్పాలి ఈ ఇంట్లో పనులు నిన్ను చేయొద్దని, మా అత్తయ్య గారు చూస్తే నిన్ను తిడతారు, ఆ తర్వాత నన్ను కూడా తిడతారు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, ఏంటి అత్తయ్య గారు అలా అంటారు అని చెప్పి భాగ్య అంటూ అంటూ ఉంటే, ఈ పనులన్నీ నువ్వు చేయలేదని నాకు తెలుసు, పున్నమే చేసిందని నాకు తెలుసు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది.
నాకైతే చాలా కోపంగా ఉంది. మీ అత్తగారిపై మీకున్న గౌరవం వల్ల మేము శాపం అనుభవిస్తున్నాం అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. పాపం ఏం చేయని పున్నమిని అందరూ తిడుతున్నారు అని చెప్పి భాగ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సావిత్రి దోశలు వేసి కళావతి ఇదిగో నువ్వు అడిగిన అల్లం చట్నీ దోశలు శృతి రూమ్లోకి తీసుకురమ్మంది, కొంచెం వెళ్ళి ఇచ్చిరావా అని చెప్పి సావిత్రి అడుగుతూ ఉంటే, నా కూతురికి నేనంటే అసలే కోపం, ఆ టిఫిన్ ఏదో నువ్వే ఇచ్చిరా వదిన అని చెప్పి కళావతి చెప్తూ ఉంటుంది. ఇంతలో జనార్దన్ వచ్చి సావిత్రి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఈ టిఫిన్ రూమ్లో పెట్టొస్తానండి అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. వసే సావిత్రి, రోజు వాడు ఆఫీస్కి వెళ్తుంటే ఎదురొస్తావు కదా, నువ్వు వెళ్ళి రూమ్లో టిఫిన్ పెట్టొచ్చే వరకు వాడు ఆఫీస్కి వెళ్లకుండా అంతే ఆగాల అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే శృతి రూమ్లోకి టిఫిన్ తీసుకురమ్మంది అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. నేను కారణాలు ఎవరిని అడగలేదు, ఆ టిఫిను కళావతికి ఇవ్వు, వెళ్ళి శృతికి ఇస్తుంది, నువ్వు జనార్దన్కి ఎదురు ఎదురురా అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. కళావతి టిఫిన్ తీసుకెళ్ళు అని చెప్పి సావిత్రి జనార్దన్కి ఎదురు వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా ఆ టైంకే జనార్దన్కి ఫోన్ రావడంతో జనార్దన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అయ్యో ఈయన ఎదురు రమ్మన్నారు, ఎదురొస్తేనేమో ఫోన్ మాట్లాడుతూ ఇలానే ఉన్నారు, పొయ్యి మీద దోశ ఉంది మాడిపోతుందేమో, అత్తయ్య గారి చేతిలో మళ్ళీ తిట్లు తినాలేమో అని చెప్పి సావిత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఎదురుగా భాగ్య పున్నమి వచ్చి నిల్చుంటారు. సావిత్రి టెన్షన్ పడుతూ ఉంటే పున్నమి గమనిస్తూ ఉంటుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.